Hanamkonda నగర ప్రజలందరికీ జాతీయ అగ్నిమాపక దినోత్సవ శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం లాగానే ఈరోజు ఈ సంవత్సరం కూడా hanamkonda అగ్నిమాపక కేంద్ర పరిధిలో అగ్నిమాపక వారోత్సవాలు జరుపుకుంటాము. సో వారోత్సవాలు అనగా పద్నాలుగు ఏప్రిల్ నుంచి ఇరవై ఏప్రిల్ వరకు జరుపుకుంటాము. సో ఈ వారం రోజులు hanamkonda hanamkonda అగ్నిమాపక కేంద్ర సిబ్బంది ఆధ్వర్యంలో రకరకాల కార్యక్రమాలు చేస్తుంటాము. సో దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే అగ్ని ప్రమాదాల పట్ల ప్రజలు చాలా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. దాంట్లో ఆ షెడ్యూల్లో భాగంగా ఇవాళ ఒక పబ్లిక్ ప్లేస్లో వచ్చి fire department వాళ్ళు చేసేటువంటి fire స్పాట్లో చేసేటువంటి పని ఏదైతే ఉందో అది ఇక్కడ పబ్లిక్ డెమోలో చూపించడం జరిగింది. అంటే ఆర్టీసీ బస్ స్టాండ్లో ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ hanamkonda చౌరస్తాలో కూడా ఇవ్వడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే అగ్ని ప్రమాదంలో అగ్నిమాపక సిబ్బంది ఏ విధంగా పనిచేస్తారో కూడా వాళ్ళు తెలుసుకుంటారు. ఒక డిపార్ట్మెంట్ ఉంది, డిపార్ట్మెంట్లో ఇంతమంది స్టాఫ్ పనిచేస్తారని వాళ్ళు తెలుసుకుంటారు. సో ఈ సందర్భంగా నేను ప్రజలను కోరుకునేది ఏంటంటే ఏ అన్టువర్డ్ ఇన్సిడెంట్ జరిగినా సరే, లైక్ fire యాక్సిడెంట్సే కావచ్చు, ఒక పెద్ద రో రోడ్ యాక్సిడెంట్ కావచ్చు, బావిలలో మనుషులు పడ్డా కానీ, జంతువులు పడ్డా కానీ, పిల్లులు పడ్డా కానీ, స్ట్రే డాగ్స్ పడ్డా కానీ, చెట్లపైన ఉన్నటువంటి గాలిపటం మాంజాతో పక్షులుగా ఏమన్నా తట్టినా కానీ సో మాకు మీకు కాల్ చేయొచ్చు. సో ప్రజలందరికీ నేను చేసే విజ్ఞప్తి అదే. మేము fire డిపా fire డిపార్ట్మెంటే కాదు మాది, fire డిపార్ట్మెంట్తో పాటు ఇటువంటి డిజాస్టర్ సంబంధించిన కాల్స్ కూడా మేము అటెండ్ చేస్తుంటాము. మా యొక్క సర్వీసెస్ మీరు అవైల్ చేసుకోవాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. మా Hanamkonda fire station number eight seven one two six double nine three zero four and fire officer number eight seven one two six double nine three zero five. ఈ నంబర్స్ మీరు దయచేసి నోట్ డౌన్ చేసుకొని మా యొక్క సర్వీసెస్ ఉపయోగించుకోవాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము.